జీ నైన్ టీవీ దివ్యం వచ్చి అనేది కారణంగా కొంతమంది అపోర్లో ఉన్నారు అధికారికి రాంటే ఆ ప్రభుత్వంలో అధికారులు ఏం చేస్తారు సంబంధించిన ఎమ్మెల్యే అప్పులు చేశాడా లేదా అనే విషయాన్ని ఎందుకంటే ఏదైనా మాట్లాడుతున్నప్పుడు నియమించారు నియమించిన తర్వాత నేను అడిగాను ఎవరైతే మంచి ఆఫీస్గానే ఢిల్లీలో చెప్పారు ఇక్కడ ఎందుకు వ్యతిరేకత వస్తున్నారు అంటే వెంటనే గతంలో ఉన్నాడు ఉన్నప్పుడు ఎమ్మెల్యే వెంట తిరిగేవాడు అని కుటుంబానికి సందర్భంగా వెళ్ళబోతున్నప్పుడు వెళ్ళాల్సిన బాధ్యత అధికారమే ఉంది అయితే రాష్ట్రంలో అధికారులు డిఏడి డిపార్ట్మెంట్ ఇచ్చిన మాత్రం మంచి సర్టిఫికేట్ ఇచ్చారు మంచి అధికారి అధికారిని అధికారిగా వెళ్ళాల్సిన అవసరం ఉంది ఈ రాజకీయ కారణాల వల్ల నిజంగా తమ ధర్మారెడ్డి లాంటి అధికారులు ఉన్నాడు వెంకటరెడ్డి లాంటి అధికారులున్నాడు మై కుమ్ముగాసి వైసీపీ నాయకంగా ఎప్పుడు చేసి ఉంటే అది వేరే విషయం అటు కాకుండా అధికారి సమర్థత కలిగిన అధికారం ఉంటాయి అది కాంత పనులు చేయించుకోవాలి రాజకీయ కారణాల వల్ల ఏ అధికారం ఉంటారు ఎక్కడైనా వీళ్ళే ఉంటారు గత ప్రభుత్వంలో పనిచేసినా ఇప్పుడు కొత్తగా సృష్టించరు పని కాదు ఉన్నది కామర్థాలు సమర్థతను చూడాలి చూడాల్సింది తెలియదు నాకు ఆ విషయాల మీద ఎందుకంటే నాకు ఈ నా దృష్టికి నచ్చినప్పుడు అందరికీ తెచ్చుకోవాలి ఇది విధంగా ఇది అని చెప్పలేకపోయారు ఇది విధంగా ఇది అని చెప్పలేకపోయినారు సమీక్ష కూడా తిరవడం జరిగింది సమీక్షలో అత్యంగా చేసుంటే కూడా ఒకవేళ నిజంగా తప్పు చేసి మాత్రం ఎక్కడన్నా అతను దీంట్లో ఉన్నట్టు ఎందుకంటే తెలియకుండా ఆధారాలు తొడకుండా ఉండవు అటు ఉండేటో నేనే మార్చమే ప్రభుత్వాన్ని కోడతాను నేనే మార్చడానికి ప్రభుత్వాన్ని అనుకుంటాను నిజంగా జరిగి ఆ తప్పుల్లో అతను కూడా బాధపడి ఉంటే ఎక్కడన్నా చిన్న పొరపాటు అయినా బలవంతంగా చెప్పొచ్చు నా మీద బలవంతం చేసి చేయాలని చేశారని చెప్పు సమర్థించుకోవచ్చు కానీ నిజంగా తప్పు ఎక్కడైనా జరిగి ఉంటే అది ఎమ్మెల్యే బలవంతం మీద జరిగిందా లేదా ఇతరత్ర కారణాల వల్ల జరిగిందా అనే విషయం పక్కన పెట్టేస్తే ఒక తప్పు జరిగితే మాత్రం తప్పుల్లో బాధ్యులు కాకుండా మాత్రం ఖచ్చితంగా చేయవచ్చు బదిలీ చేస్తే కొత్త అధికారి మంచి అధికారికి తీసుకొస్తాను ఎందుకంటే నాకు పనులు జరగాలి ధర్మవరం పట్టణానికి నేను ఒక స్వచ్ఛ ధర్మవరం గా మారుస్తానని మాటించాను ఎన్నికల్లో నన్ను నమ్మారు ప్రధానంగా ధర్మవరం పట్టణం తను వాళ్ళ కుటుంబ సభ్యుడిగా వాళ్ళి నాకు ఓట్లు వేసి గెలిపించారు సో వాళ్ళు నాకు ఆశీర్వదించినప్పుడు వాళ్ళు రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత నా మీద ఆ బాధ్యత అనుగుణంగా నేను చేయాలంటే నేను అధికారుల మీద ఆధారపడి పని చేయాలి స్వచ్ఛమర్వంతమైన అధికారాన్ని తెచ్చుకొని ఆ పని చేసి చూపవరం ఒక స్వచ్ఛ ధర్మవరం